మేడం గారు, మేడం గారు, మేడం గారు, మేడం గారు, మేడం గారు, మేడం గారు, వన్ సెకండ్, నిమిషం మేడం గారు, ప్లీజ్. Madam, madam, madam.
ఉంది. ఇప్పుడు ఫస్ట్ స్టార్ట్ ఓపెన్ చేద్దాం. అవునా? Very nice. Best judge చీరలకి మా తాత. సో తాత మీరు సెలెక్ట్ చేయండి. వెరీ ప్రిటీ,
చాలా ఉన్నాయి.
బాగుంది.
మీ మొహం కనబడట్లేదు, మీరు అన్యాయం.
మేము ఇలా చూపి మీరే స్టోర్కి వచ్చి చూడాలి. చాలా చాలా బాగున్నాయి. వెరీ నైస్. తాత అబౌట్ అంటే రిసీవ్ చేసుకున్న విధానం చాలా బాగుండింది. So thank you, thank you so much. అదే హ్యాపీనెస్తో ఒక 10 చీరలు కొందామని మా తాతగారు నన్ను ఇలా south India shopping mall తీసుకొచ్చారు. Thank you, thank you so అందరికీ నమస్కారం. ఒంగోలుకి రావడం మీకు తెలుసు. I think first వచ్చిన వెంటనే గెస్ట్ వచ్చారు అంటే కాదండి, ఇది మా ఊరు, నేను మా ఊరికి వస్తే గెస్ట్ కాదు అన్నాను. So I was very very happy to come here. And almost 1 year అవుతుంది ఇక్కడ మీడియా వాళ్ళని కూడా కలిసి, because Bhagavanth Kesari అప్పుడు కలిసాను, దాని తర్వాత ఇప్పుడే ఎంతో ఆనందంగా ఉంది. అండ్ ఎస్పెషలీ ఈ స్టోర్స్ ఎక్కడైతే నాకు గుర్తుంది, తాతగారు ఏ పండగ వచ్చినా మా ఇంట్లో పెళ్ళిళ్ళున్నా మేము ఎప్పుడు షాపింగ్ కోసం నన్ను తీసుకొచ్చేవారు ఈ రోడ్లోనే. సో ఇప్పుడు నాలాగా ఇంకా మీరందరూ ఎవరైతే ఒంగోలులో ఉన్నారో షాపింగ్కి ఏ పండగ అయినా అసలు మనకి ఒంగోలు అయితే ఈవెంట్స్ వరుసగా ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. సో యా, క్రిస్మస్ అయినా న్యూ ఇయర్స్ అయినా పండుగలు ఎన్నో వస్తున్నాయి. సో వాటన్నిటికి కూడా చక్కగా షాపింగ్ చేసుకొని కూర్చొని జ్యూస్ తాగి <laughs> ప్రశాంతంగా షాపింగ్ చేసుకోవడానికి I think South India shopping mall is the right place. And ఇక్కడ పిలిచినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. అండ్ తాతగారు కూడా ఉన్నారు. సో తాతగారు పాత జ్ఞాపకాలు ఉండి ఉంటాయి. నేను చిన్నప్పుడు బుడ్డబుడ్డగా అటు ఇటు పరిగెత్తేదాన్ని చీరలు షాపింగ్ అప్పుడు. So I'm very very happy. అందరు వచ్చి షాపింగ్ చేయాలి. వేరే వేరే కలెక్షన్స్ ఉన్నాయి. నాకు గుర్తుంది, ఎందుకంటే ఎప్పుడు ఎస్పెషలీ ఒంగోలులో ఉన్నప్పుడు అయితే మేము హైదరాబాద్కి వెళ్ళి షాపింగ్ చేసేవాళ్ళం, చెన్నైకి వెళ్ళి షాపింగ్ చేసేవాళ్ళం. బట్ మనకు అనుకూలంగా ఊర్లోనే ఉండేటట్టుగా మంచి క్వాలిటీతో మంచి వెరైటీస్తో South India Shopping Mall is here for you. So మీరు అందరు రావాలి అండ్ ఇంకా చాలా stores South India Shopping Mall open చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you so much.
మాల్ని మనం ఇక్కడ ఓపెన్ చేసుకున్నాం. ఇది 39th shopping మాల్గా ఒంగోలులో ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషం. వాళ్ళకి వెంకటేష్, రాజు గారు, ప్రసాదరావు గారు వాళ్ళ ముగ్గురు పార్ట్నర్స్ తోటి దిగ్విజయంగా 38 షోరూములు పెట్టుకొని, అదేవిధంగా 39వ షోరూమ్ మన ఒంగోలులో పెట్టుకోవటం అందరి తరపున వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాం. అందులో దీంట్లో ముఖ్యం ఏంటి అంటే దగ్గర దగ్గర ఒంగోలు వాళ్ళకే 250 మందికి అకామిడేషన్ చేయటం. ఈరోజు మేము ఒంగోలులో ఇంతకుముందు కూడా ఒక 2-3 ఇట్లే మాల్స్ కూడా ఓపెన్ చేసాం. ఓపెన్ చేసిన దాంట్లో ఒంగోలు వాళ్ళకు కూడా ఈరోజు ఒక్కో దగ్గర 250, 200 మందికి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు రావటం అనేది ఈరోజు అదొక మంచి ఆలోచన అని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇలాంటివన్నీ కూడా స్టేజ్ వైజ్గా ఈరోజు 25,000 SFTలో ఈ south india shopping మాల్ని ఇక్కడ పెట్టారు. దీంట్లో సామాన్యుల కాడి నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరి రేంజ్కి తగ్గట్టుగా వాళ్ళకి బట్టలు ఉండేటట్టుగా ఈరోజు శారీస్ లేడీస్ అయితే ఏమి, జెంట్స్ అయితే ఏమి అన్నీ కూడా ఉండే విధంగా ఈరోజు ఇక్కడ మాల్ పెట్టడం, వాళ్ళు ఒక మంచి సంకల్పంతో మన ఒంగోలులో ప్రజల మీద ఒక ఆలోచనతో వాళ్ళంతా కూడా ఎంతో ఇన్వెస్ట్ చేసి ఇక్కడ వాళ్ళు పెట్టారు. తప్పకుండా కూడా ఇది బాగా సక్సెస్ అవుతుందని చెప్పి నేను ఒంగోలులో బాగా ఆ పొటెన్షియల్ ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి భవిష్యత్తులో కూడా తప్పకుండా నేను కానీ మా విజయ్ కానీ మేము ఎవరైతే ఉన్నామో అందరం మా పూర్తి సహకారం ఉంటుంది. పీస్ఫుల్గా వ్యాపారాలు జరుగుతాయి. తప్పకుండా ఇది ఏదైతే వాళ్ళు ఉద్దేశంతో పెట్టారో అది సక్సెస్ఫుల్గా జరగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నా. కాబట్టి వాళ్ళు పెట్టిన ఈ 39ది తప్పకుండా కూడా అన్నిట్లో బెస్ట్ షాపింగ్ మాల్గా కూడా కలెక్షన్ కూడా రావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ వాళ్ళందరికీ కూడా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాం.
Thank you sir. మీరు ఏంటి సార్? అదే డాక్టర్ సార్ అక్కడ మేయర్ గారు, కార్పొరేటర్ గారు.